Ram Talk తిరిగి స్వాగతం. Sambhal ఇటీవల కాలంలో జాతీయ మీడియాలో ఎక్కువ ఫోకస్ అవుతున్నటువంటి అంశం. ముఖ్యంగా నవంబర్లో కోర్టు ఎప్పుడైతే సర్వేకి ఆర్డర్ చేసిందో Sambhal దేవాలయం, Sambhal జమా మసీదు గురించి, అప్పుడు ఫోకస్ అయింది. సర్వే చేయటానికి వెళ్ళినటువంటి టీం మీద రాళ్ళు రువ్వి దారుణాతి దారుణంగా జనం చనిపోయటం జరిగింది. దాంతో ఇంకా ఎక్కువ ఫోకస్ అయింది. అసలు ఏంటి Sambhal అనేది అంటే, ఒకనాడు ఇది హరిహర దేవాలయం అనేటువంటి ఒక పిటిషనరు కొన్ని ప్రాథమిక ఆధారాలతోటి కోర్టుకు సబ్మిట్ చేయటం జరిగింది. కొన్ని ప్రాథమిక ఆధారాలతోటి దాని మీద ఇది ముఖ్యంగా ఒకనాడు ఇది ఏఎస్ఐ మాన్యుమెంట్ 1920లో, మనంగా స్వాతంత్రానికి ముందే 1920లో బ్రిటిష్ వాళ్ళు దీన్ని Archaeological Survey of India protected మాన్యుమెంట్గా declare చేశారు. మరి మసీద్ ఎప్పుడైంది తెలియదు. అందుకనే కోర్టు సర్వే చేయటం మొదలుపెట్టింది. ఈ దీంట్లో దీంతో ఎప్పుడైతే జనం చనిపోయారో, రాళ్ళు రువ్వి మోకలు రాళ్ళు రువ్వి చంపేశారో, అప్పుడు యోగి ఆదిత్యనాథ్ దీని మీద చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఒక చట్ట ప్రకారంగా కోర్టు ఆర్డర్ తోటి జరిగేటువంటి సర్వేని ఒక మాబు బ్లాక్మెయిల్ చేసి చంపేసేసి జనాల్ని భయభ్రాంతులు కలిగించడం ఏంటని, అసలు ఎన్ని ఆక్రమణలు ఉన్నాయో సర్వే చేయమన్నాడు పోలీస్ ప్రొటెక్షన్ తోటి. అందరూ ఆశ్చర్యపోతారు. కోట్లాది రూపాయల ఆస్తి బిల్డింగ్ ఉన్నటువంటి ఈ Sambhal పార్లమెంట్ సభ్యుడు, బర్క్ అనే పార్లమెంట్ సభ్యుడు, చివరికి కరెంటు మీటర్ కూడా లేదు ఆయన వాడుకునే కరెంటుకి. ఆ Sambhal ఏరియాలో చాలామందికి ఇల్లీగల్ కనెక్షన్స్, కరెంటే వాడట్లేదు, ఆక్రమణలు ఉన్నాయి. ఇవన్నిటినీ ఇవన్నీ బయటకు వచ్చినాయి ఇప్పుడు ఈ గొడవల తర్వాత. దీంతో పాటు బయటకు వచ్చిందే ఇప్పుడు మనము డిస్కస్ చేసుకుంటున్నటువంటి అతిపెద్ద కూప్ ఏదైనా ఉందంటే శివ్ హనుమాన్, శివుడు హనుమాన్ ఉన్నటువంటి దేవాలయం లాక్ చేసి బయటపడింది. ఈ ఆక్రమణ తొలగించేటప్పుడు ఆ తాళాలు తీసి లోపలికెళ్ళి శుభ్రం చేసిన తర్వాత ఇది దేవాలయం అనేది అందరూ వాక్ అయిపోయారు. మరి దేవాలయం ఎందుకు మూసేశారు, ఎప్పుడు మూసేశారు? ఇది మన స్టోరీ ఇవాళ. ఇది తెలుసుకోవాలంటే 46 సంవత్సరాల క్రితానికి వెళ్ళాలి. 46 సంవత్సరాల క్రితం, 46 సంవత్సరాల క్రితం ఎవరైతే దీన్ని మూసేశారో, ఎందుకు మూసేశారు, అసలు ఏంటిది? 46 సంవత్సరాల క్రితం, 46 సంవత్సరాల క్రితం ఈ ఏరియాని ఖగ్గు సరాయ్ అనేవాళ్ళు. ఖగ్గు సరాయ్, దీన్ని పాపులర్గా అప్పట్లో రస్తోగి తోలా అనేవాళ్ళు. అంటే ఒక 50 రస్తోగి కుటుంబాలు ఉండే ఇక్కడ. ఇది హిందూసు వీళ్ళందరూ కూడా. ఈ దేవాలయం చుట్టుపక్కలంతా హిందూ వ్యాపారస్తులు, షాపులు అన్నీ ఉండే, దుకాణాలు పెట్టుకొని. ఇదండి దీని చరిత్ర. అసలు ఈ Sambhal ఎక్కడుంది? Sambhal అనేది మొదటి నుంచి జిల్లా కాదు. ఇది మొరాదాబాద్లో ఉండేది ఒకనాడు జిల్లా, తర్వాత దీన్ని జిల్లా చేశారు. ఇది ఎక్కువ దూరం లేదండి, ఢిల్లీకి 2.5 గంటల్లో ప్రయాణంలో కారులో వచ్చేయచ్చు, అంత దగ్గరలో ఉంది అది. ఇది దీనికి ఏం జరిగింది ఇక్కడంటే, మరి 50 కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి కదా, మిగతా మొహల్లాలో కూడా హిందువులు ఉండేవాళ్ళు. జిల్లా మొత్తం కూడా ఇవాళ చూసుకుంటే హిందువుల మెజారిటీ, ఒక్క Sambhal డివిజన్ తప్పితే. ఏం జరిగింది ఇక్కడ చూసుకున్నప్పుడు 1976లో ఒకసారి అల్లర్లు జరిగినాయి, మత అల్లర్లు. నేను చెప్పేది పాత చరిత్రలోకి వెళ్ళటల్లా, ఎందుకంటే ఈ దేవాలయం యాక్చువల్గా ఇప్పుడు జమ్మా మసీదు ఉన్నటువంటి ఏరియా బాబ్రీ మసీదు కట్టినప్పుడే బాబర్ దీన్ని కూడా కట్టాడు, దేవాలయాన్ని కూల్చి. హరిహర దేవాలయం అంత పురాతనమైంది, 1526లో కట్టినట్టుంది ఏఎస్ఐ మాన్యుమెంట్ ప్రకారం, ఏఎస్ఐ రికార్డుల ప్రకారం. 1526లో బాబ్రీ మసీదుని ఎట్టయితే కట్టారో ఇక్కడ కూడా ఆలయాన్ని కూల్చి కట్టారు. సరే, ఆ పాత చరిత్రలోకి నేను వెళ్ళటల్లా. 76లో మత ఘర్షణలు జరిగినప్పుడు ఒక 2 సంవత్సరాల తర్వాత కామ్గా ఉన్నాయనుకుంటే 78లో తిరిగి అల్లర్లు జరిగినాయండి. దీనికి కారణం ఎవరు? అప్పటి ముస్లిం లీగ్ లీడర్, అతని పేరు మన్షార్ షఫీ, మంజార్ సఫీ. ఈయన 1977 అంతకుముందు జరిగిన ఎన్నికల్లో పోటీ చేశాడు. జనతా పార్టీ వచ్చింది కదా అధికారంలోకి అప్పుడు. ఈ ఎన్నికల్లో ఎమర్జెన్సీ తర్వాత ఓడిపోయాడు. ఈయన మరి బంద్కు పిలిపించాడు, మార్కెట్లన్నీ మూసేసేయాలని చెప్పి పిలిపించాడట 1975లో 8లో. కారణం ఏంటో నాకు గుర్తు రావట్లేదు. ఆ టైంలో ఒక హిందూ షాప్ ఓనరు నేను క్లోజ్ చేయనన్నాడు. అది గొడవ.
అక్కడి నుంచి ఒక రూమర్ పుట్టిందండి, ఈ మజార్ షరీఫ్ని షాఫీని చంపేశారని. చంపలేదు, ఏం లేదు, ఒక రూమర్ పుట్టించేశారు. దాంతో మొత్తం స్ప్రెడ్ అయిపోయినాయి అల్లర్లు మొత్తం కూడా. మళ్ళా ఆ అల్లర్లు 2 నెలలు కంటిన్యూ అయినాయి. 2 నెలలు కంటిన్యూ అయినాయి. 189 మంది హిందువులు చనిపోయారు. ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం, ఎన్నో తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడతాం కదా, ఇది చరిత్రలో మర్చిపోయాం. 189 మంది హిందువుల్ని చంపేశారు, ఊచకోత కోసేశారు. అప్పుడే భయంతో ఆ రస్తోగి తోలా నుంచి, కగ్గు సరాయి నుంచి పారిపోయారు హిందువులందరూ, హిందువుల కుటుంబాలు. అందులో ఎంతమంది చనిపోయారో, ఎంతమంది బతికి పారిపోయారో తెలియదు. అసలు ఎవరు ఇవాళ దాని గురించి మాట్లాడుకునే వాళ్ళు లేరు. ఇదండి దీని చరిత్ర. 1978లో ఎంతోమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, మానవ ప్రాణాలు పోయినాయి. తర్వాత ప్రాణాలు చెప్పాను కదా, 189 ప్రాణాలు, ఎంతోమంది గాయాలైనాయి. కానీ ఈరోజు వరకు నిందితుల్ని పట్టుకుందలేదు, అసలు న్యాయం జరిగింది లేదు. కారణం ఏంటి? హిందువులు కదా. ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరంటే రామ్ నరేష్ యాదవ్, జనతా పార్టీ తరఫున, ఆ వేవులో జనతా పార్టీ తరఫున ఎన్నికైనటువంటి వ్యక్తి రామ్ నరేష్ యాదవ్. ఆయన తర్వాత కాంగ్రెస్లో కూడా చేరాడు అనుకోండి. ఆ తర్వాత జనతా పార్టీ అయిపోయిన తర్వాత కాంగ్రెస్లో చేరాడు ఈ రామ్ నరేష్ యాదవ్ అనే అతను. మరి ఈ రోజుకి ఇదేం నేను చెప్తుంది ఎక్కడ సంగతి కాదండి, ఎందుకంటే విభజన తర్వాత లాహోర్లో లేకపోతే రావల్పిండిలోనో ఇలా హిందువుల ఇల్లు మొత్తం ధ్వంసం చేయటం, చంపేసేయటం జరిగిందనేటువంటి కథలు పుంకాను పుంకలుగా మనం విన్నాం. అందుకనే 15 ఆగస్టు ఏదైతే మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటామో 14 ఆగస్టు ఒక దురదృష్టకర దినంగా మోడీ డిక్లేర్ చేశాడు. ఒక మ్యూజియం ఉంది అమృత్సర్లో దాని గురించి. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఇది జరిగింది లాహోర్లో కాదు, ఇది జరిగింది రావల్పిండిలో కాదు, ఇది జరిగింది Uttar Pradesh నా ఢిల్లీకి అతి దగ్గరలో ఉన్న సంభాల్లో ఇది జరిగింది. జరగటం సరే, అసలు చరిత్ర ఎట్లా మర్చిపోయింది? ఎవరిని శిక్షించారని చూస్తే ఎవరిని శిక్షించలేదు, దీంట్లో శిక్షించలేదు. 46 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఓ మారణ హోమం ఇది. దానికి గుర్తింపే ఈరోజు బయటపడ్డ శివ హనుమాన్ దేవాలయం.
ఎన్నో బయటపడ్డాయండి. మృత్యుకూప్ అని ఒకటి అంటారు. ఈ జమ్మా మసీదు హరిహర దేవాలయం ఉంది కదా, దానికి దిగువన గ్రంథాల్లో, హిందూ గ్రంథాల్లో రాశారు మృత్యుకూప్ అని. దాంట్లో మునిగితే మోక్షం వస్తుందని హిందువులు నమ్మేవాళ్ళు. అది ఇప్పుడు బయటపడింది. కొన్ని దేవుడి విగ్రహాలు బయటపడ్డాయి. దేవాలయం పాత పాత బావిలో తవ్వుతూ ఉంటే దేవుడి విగ్రహాలు బయటపడ్డాయి. అట్లానే ఇంకొక చోట 100 years old step well బయటపడింది. ఆ స్టెప్ వెల్ ఎంత పురాతనమైందంటే దానికి కొన్ని అంతస్తులు మార్బుల్ ఫ్లోరింగ్. ఇంకొక చోట ఇప్పుడు చౌదసియాలో, అదే Sambhal జిల్లాలో ఇంకొక చోట జైన్ దేవాలయం బయటపడింది. ఇప్పుడు సర్వేల్లో ఎన్నో బయటపడుతున్నాయి యోగి ఆదిత్యనాథ్ పుణ్యం అని చెప్పి. అయితే మరి ఇది గోద్రా ట్రైన్ దహనానికి తక్కువేం కాదండి. 2002లో గోద్రా దహనంలో జరిగిన వాళ్ళకి కనీసం శిక్షలు పడ్డాయి. 2002 గుజరాత్ అల్లర్లో అటు హిందువులకి ఇటు ముస్లింలకి శిక్షలు పడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఈ సంభాల్లో జరిగినటువంటి అల్లర్లో 180 మంది చనిపోయిలో ఒక్కరికి కూడా శిక్ష పడలేదు. ఇది మరిచిపోయిన చరిత్ర, మరుగుపడిన చరిత్ర, హిందువులకు జరిగిన అన్యాయాన్ని దాచిపెట్టిన చరిత్ర. కరెక్ట్గా చెప్పాలంటే ఇది నేను ఒక మతాన్ని గురించి ఎందుకు ఇది ఒక్కటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రభుత్వం ఎలా అప్పీజ్మెంట్ పాలసీసు పాటించిందో సెక్యులరిజం పేరుతోటి దాన్ని బయట పెట్టడానికి ఈ Sambhal దేవాలయ ఉదంతాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.